Hello అందరికీ, ఈరోజు మనం బీట్రూట్ ఫ్రై చేద్దాం. బీట్రూట్తో పాటు క్యారెట్ కూడా తీసుకోవాలి. రెండు కలిపి గిన్నెలో వేసుకుని వాటర్ పోసుకుని ఈ విధంగా ఉడికించుకోవాలి. మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ ఉడికించుకుని ఇలా స్ట్రైనర్లో పోసుకుని సపరేట్ చేసుకోండి. వాటిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని తాలింపు దినుసులు వేసుకుని కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఈ విధంగా వేయించుకోవాలి. వేగిన తర్వాత దానిలోకి హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వేయించుకోవాలి. అది మొత్తం వేగిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుని వేయించుకోవాలి. అది వేగిన తర్వాత చిటికెడు పసుపు, ఆయిల్ చేసి పక్కన పెట్టుకున్న క్యారెట్ బీట్రూట్ ముక్కలు కూడా వేసుకుని మొత్తం కలిసే వరకు కలుపుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. అవి మొత్తం ఉడికేలోపు పొడి కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వేయించిన శనగపప్పు, వేరుశనగపప్పు, ఎండు కొబ్బరి, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి వేసుకుని ఈ విధంగా పొడిలాగా ఆ పొడి తీసుకొచ్చి కూరలో వేసుకోవాలి. దాంతోపాటు హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకుని కూర మొత్తం కలిసేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన కూరలోకి చివరిగా కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకోవటమే. బీట్రూట్ స్మెల్ అసలు రాదు. Thank you for watching.